దీపావళి పండుగ ఆరంభమయ్యే పవిత్రమైన రోజు october పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు ధన త్రయోదశి. ఈ రోజు మూడు ప్రధాన పూజలు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంటాయి. ఒకటి ధనలక్ష్మి పూజ, రెండు యమదీపం వెలిగించడం, మూడు ధన్వంతరి పూజ. ఈ రోజు సాయంత్రం ప్రదోష వేళ ధనలక్ష్మీదేవిని ఆరాధిస్తే ధనం, ఐశ్వర్యం, శాంతి, సిరి సంపదలు ఇంటికి చేరుతాయని నమ్మకం. అలాగే ఈ రోజు సాయంత్రం యమ ధర్మరాజుకి దక్షిణ దిక్కున దీపం వెలిగించడం చాలా ముఖ్యమైంది. ఈ దీపం పితృదేవతల శాంతి కోసం, అలాగే అకాల మరణం నివారణ కోసం వెలిగిస్తారు. ఇలా వెలిగించిన దీపం కుటుంబానికి రక్షణ చేకూరుస్తుందని శాస్త్రవచనం. ఇది ఎవరైనా దక్షిణ దిక్కున ధన త్రయోదశి సాయంత్రం వేళ వెలిగించవచ్చు. అలాగే ఈ రోజు వైద్య దేవుడైన ధన్వంతరి భగవానుడు అవతరించిన రోజు కూడా. ఆరోగ్యం కోసం ఖచ్చితంగా ఆయన్ని పూజించడం సర్వ శుభప్రదం. కాబట్టి అందరూ చక్కగా ఈ రోజును ఉపయోగించుకుని మీ మనసుకు నచ్చినట్లుగా యమదీపం వెలిగించి ధన్వంతరి భగవంతుణ్ణి, లక్ష్మీదేవిని ఆరాధించండి.